ఉద్యమ పార్టీ రాష్ట్రంలో ఉనికి కోల్పోతుందా? రాష్ట్ర రాజకీయాలలో పెను సంచలనాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గత పదేళ్ల పాలనపై రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కో అస్త్రాన్ని సంధిస్తూ ఊపిరాడకుండా ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే గులాబీ శిబిరంలో గుబులు రేగుతుంది. ఇదే సమయంలో స్వయానా కేసీఆర్ కూతురు, పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న కల్వకుంట్ల కవిత పార్టీపై, పార్టీ నాయకత్వంపై అసంతృప్తితో పాటు రాజకీయాలను షేక్ చేసే ఆరోపణలను గుప్పిస్తుంది. ఉద్యమ పార్టీగా ఓ వెలుగు వెలిగి పదేళ్లు అధికారంలో ఉంటూ రాజభోగాలు అనుభవించిన తెలంగాణ రాష్ట్ర సమితి ప్రస్తుతం భారత రాష్ట్ర సమితి ఇంటా బయట ముప్పేట జరుగుతున్న దాడితో కళావికలమై ఆనాటి వైభోగం మసకబారి ఉద్యమకాలం నాటి ఉనికిని కోల్పోతుందా అనే సందేహం రాష్ట్ర ప్రజల్లో, పార్టీ శ్రేణుల్లో ఉద్భవిస్తుంది. కవిత సస్పెన్షన్ బీఆర్ఎస్లో సంచలనమే. దాదాపు పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు, ఆ తర్వాత లిక్కర్ కేసులో జైలుకు వెళ్లే వరకు పార్టీలో సీఎం తర్వాత సీఎం అన్నంతగా కేసీఆర్ ముద్దుల తనయగా రాష్ట్ర రాజకీయాలను శాసించిన కల్వకుంట్ల కవిత జైలు నుండి బెయిలుపై వచ్చాక తన పంతా పూర్తిగా మార్చుకున్నారు. పార్టీలో లేదా కుటుంబంలో జరుగుతున్న ఆధిపత్య ధోరణిపై మెల్లగా తన స్వరాన్ని పెంచుతూ వచ్చారు. ఆ తర్వాత తన తండ్రికి రాసిన ఓ అసంతృప్తి లేఖ బహిర్గతమై దానిపై విపరీతమైన ప్రచారం జరగడంతో ఒక్కసారిగా కుటుంబ అంతర్గత కలహాలు బజారున పడ్డాయి. తదనంతర పరిణామాల్లో కవిత చేసిన వ్యాఖ్యలు పార్టీలోని అంతర్గత విభేదాలను ఎత్తిచూపాయి. అప్పటికే గులాబీ శిబిరంలో ఏదో గూడుపుటాని నడుస్తుందని అటు పార్టీ శ్రేణుల్లో ఇటు ప్రజల్లో ఒక క్లారిటీ వచ్చింది. కానీ రాజకీయాల్లో ఇదంతా సాధారణమేనని, టీ కప్పులో తుఫాన్ లాంటిదని కేటీఆర్ కొట్టిపడేయడంతో కాస్త కుదుటపడింది. కాళేశ్వరం వ్యవహారం సీబీఐకి అప్పగిస్తున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం, కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ పార్టీ సభలో బయట ఆందోళన బాట పట్టడం చకచకా జరిగాయి. ఇంతలోనే ఢిల్లీ నుంచి వచ్చిన కల్వకుంట్ల కవిత తన తండ్రిపై సీబీఐ విచారణ చేస్తారా అంటూ బాధను వ్యక్తం చేస్తూ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇందులో తన తండ్రి కేసీఆర్ పాత్ర లేదని, పార్టీ నాశనం కావడానికి, కాళేశ్వరంలో అవినీతి జరగడానికి తన మేనబావ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, సంతోష్ రావులే అసలు కారణమని, వారి వల్లనే డబ్బుపై ఎలాంటి ఆశ లేని తన తండ్రి ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుందని తీవ్రమైన ఆరోపణలతో పొలిటికల్ అణుబాంబు పేల్చారు. గత కొంతకాలంగా కవిత వ్యవహార శైలిపై గుట్టుగా ఉన్న గులాబీ దళం ఇప్పుడు ఇద్దరు ప్రముఖ నేతలపై నేరుగా ఆరోపణలు చేయడం, కేసీఆర్పై విచారణ జరిగితే పార్టీ ఉంటే ఏంటి పోతే ఏంటి అంటూ ఘాటుగా వ్యాఖ్యానించడంతో పార్టీ లైన్ దాటినట్లుగా భావించిన బీఆర్ఎస్ నాయకత్వం ఆమెను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు పార్టీ ప్రధాన కార్యదర్శి, క్రమశిక్షణ సంఘం చైర్మన్ పేరుతో ప్రకటన విడుదల చేసింది. పాతికేళ్ల ప్రస్థానంలో బీఆర్ఎస్ ఉద్యమ పార్టీగా, అనంతరం ప్రాంతీయ రాజకీయ పార్టీగా ఐదేళ్ల అధికారం తర్వాత జాతీయ పార్టీగా రూపాంతరం చెందుతూ వచ్చింది. అధికారంలో ఉన్నప్పుడే మొదలైన కుటుంబ రాజకీయ ఆధిపత్య పోరును బయటికి పొక్కకుండా జాగ్రత్తలు పడ్డారు. మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తామని, ఈ వర్గ పోరు కట్టడి చేయొచ్చని కేసీఆర్ కూడా భావించి ఉంటారు. కానీ అనుకోకుండా రాష్ట్ర ప్రజలు కేసీఆర్ కూడా ఊహించని విధంగా దెబ్బ కొట్టి కాంగ్రెస్కు అధికారం అప్పగించారు. సరిగ్గా అప్పుడే బీఆర్ఎస్లో బీటలు వారడం మొదలైంది. కొందరు నమ్మకమైన ముఖ్య నేతలు పార్టీని విడిచి కాంగ్రెస్లో చేరడం, పార్టీ క్యాడర్ కూడా పార్టీలో ఉంటే పనులు కావని, గతంలో చేసిన పనులకు పనిష్మెంట్ ఉంటుందని గ్రహించి హస్తం గూటికి చేరిపోయారు. రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రికి ఎదురుగా ప్రతిపక్షంలో ఉండడం ఇష్టం లేని కేసీఆర్ అసెంబ్లీకి రానే రాను అంటూ భీష్మించుకొని ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. దీనితో పార్టీలో ఎవరి దారి వారిదన్నట్లు మారిపోయింది. కేసీఆర్ కుమారుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో కేటీఆర్ రాష్ట్ర రాజకీయాలను చేస్తుంటే, మేనల్లుడు పార్టీ సీనియర్ నేతగా హరీష్ రావు చక్రం తిప్పుతున్నారు. తాను కూడా పార్టీలో కీలక నేతగా ఉండాల్సిన దానిని కావాలని నన్ను లిక్కర్ స్కామ్లో ఇరికించి వారికి పోటీ కాకుండా రాజకీయం చేశారని మనసులో పెట్టుకుని కవిత పార్టీకి కొరకరాని కొయ్యగా మారింది. కేసీఆర్ను కార్నర్ చేస్తూనే పార్టీపై, పార్టీని నడుపుతున్న నాయకత్వంపై వ్యాఖ్యానిస్తూ జాగృతి సంస్థను మళ్లీ జాగృతం చేస్తూ తన బలం బలగమేమిటో చూపించే ప్రయత్నం చేసింది. కేసీఆర్ కూతురు కాబట్టి నేనేం చేసినా నన్ను ఎవరు ఏం చేయలేరని ధీమానో లేక కొత్త రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచన తెలియదు. కానీ పార్టీ లైన్ దాటి పార్టీ గురించి మాట్లాడడం పార్టీకి నచ్చలేదో, కేసీఆర్కి నచ్చలేదో, కేటీఆర్ ఫోర్స్ చేశారో, హరీష్ రావు చక్రం తిప్పారో, సంతోష్ రావు కేసీఆర్తో సంతకం చేయించారో తెలియదు. కానీ మొత్తానికి కల్వకుంట్ల కవిత ఎపిసోడ్కి సస్పెండ్తో ఎండ్ కార్డ్ అయితే వేశారు. కవిత సస్పెన్షన్ బీఆర్ఎస్ పార్టీలో గందరగోళం. ఎట్టకేలకు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ తన కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించడంతో గులాబీ శిబిరంలో గందరగోళం నెలకొంది. ఈ నిర్ణయం ఆమె ఇటీవలి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు, ముఖ్యంగా హరీష్ రావు, సంతోష్ రావులపై చేసిన ఆరోపణల నేపథ్యంలో రావడం, ఈ సస్పెన్షన్ తక్షణమే అమల్లోకి రావడం గమనార్హం. కవిత చేసిన ఆరోపణల్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి, కేసీఆర్ను మోసం చేయడం వంటివి కలిగి ఉండడంతో ఇప్పటి వరకు పార్టీలో అంతర్గతంగా ఉన్న కలహాలు ఒక్కసారిగా రోడ్డు మీద పడ్డాయి. కవిత, హరీష్ రావు, సంతోష్ కుమార్లను అవినీతి మూడు అనకొండలు అంటూ ఆరోపించారు. వారు కాళేశ్వరం ఏ ప్రాజెక్టులో భారీ అవినీతి చేసి కేసీఆర్ను ఇరికించారని, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యారని షాకింగ్ కామెంట్స్ చేశారు.
ఈ ఆరోపణలు పార్టీలో గందరగోళాన్ని సృష్టించాయి. కేసీఆర్ ఫామ్ హౌస్లో పార్టీ నేతలతో చర్చల అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కవిత తన సోదరుడు కేటీఆర్, హరీష్ రావులపై గత కొన్ని నెలలుగా విమర్శలు చేస్తూ వచ్చారు. ఇది పార్టీలో ఆమెను రెబల్గా మార్చింది. బీఆర్ఎస్ ప్రస్తుతం తీవ్రమైన అంతర్గత సంక్షోభంలో ఉంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ప్రతిపక్ష స్థానంలో ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై అవినీతి ఆరోపణలు, సీబీఐ విచారణలు పార్టీని ఇబ్బంది పెడుతున్నాయి. కవిత సస్పెన్షన్తో కుటుంబ ఆధిపత్య రాజకీయాలు మరింత బహిరంగమయ్యాయి. కేసీఆర్ కుటుంబ సభ్యుల మధ్య ఆధిపత్య పోటీ పార్టీ ఐక్యతను దెబ్బతీస్తుందని క్యాడర్ కూడా గందరగోళంలో పడింది. పార్టీలోని కుటుంబ ఆధిపత్య పోరు, జరుగుతున్న సంఘటనలు పార్టీ క్యాడర్లో అయోమయాన్ని సృష్టిస్తున్నాయి. కొందరు ఇది కుటుంబ డ్రామా అంటుండగా, మరికొందరు పార్టీ భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్నారు. ప్రత్యర్థి పక్షాల ప్రభావం, పార్టీ భవిష్యత్. కాంగ్రెస్, బీజేపీ వంటి పార్టీలు ఈ గందరగోళాన్ని తమకు అనుకూలంగా మలుచుకుంటున్నాయి. కాంగ్రెస్ ఎంపీలు ఇది తెలంగాణ దోపిడీకి సంబంధించిందంటున్నారు. బీజేపీ ఇటు బీఆర్ఎస్ను అటు కాంగ్రెస్ను కార్నర్ చేస్తూ ప్రస్తుత పరిణామాలను అందిపుచ్చుకునే ప్రయత్నంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కేసీఆర్ నాయకత్వంపై మరింత ఆధారపడుతోంది. ఈ అంతర్గత ఘర్షణలు పార్టీని విభజించే ప్రమాదం ఉందని, ఇది బీఆర్ఎస్కు గడ్డుకాలమని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా బీఆర్ఎస్ తెలంగాణ రాజకీయాల్లో ఇప్పటికీ బలమైన ప్రతిపక్షం. కానీ ఈ సంఘటనలు దాని భవిష్యత్తు ప్రభావితం చేస్తాయనడంలో సందేహం లేదు. ఇక కాళేశ్వరంపై సీబీఐ విచారణ వేగవంతం చేసి నిజానిజాలు బయటపడినప్పుడు మరిన్ని రాజకీయ పరిణామాలు రాష్ట్రంలో ఉండవచ్చు. కానీ ఇకపై కేసీఆర్ తీసుకునే నిర్ణయాలు పార్టీని బలోపేతం చేస్తాయా లేదా అనేది మాత్రం వేచి చూడాలి.